ఈనాడు ఈ భారత స్వతంత్రం కోసం యావత్ గిరిజన సమాజాన్ని మొత్తం కూడా ఏకం చేసినటువంటి మహానుభావుడు, ఈరోజు ఒక ధర్తీ ఆబాగా ఒక భగవాన్గా పిలువబడుతూ ఉన్నటువంటి ఈరోజు దేశం మొత్తం నలుమూలల ఈరోజు వారి యొక్క జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నటువంటి భగవాన్ బిర్సా ముండా గారి యొక్క నూట యాభైవ జయంతి సందర్భంగా, మరి అదేవిధంగా వారి యొక్క జయంతినే ఈరోజు జాతీయ గిరిజన దినోత్సవంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రకటించడాన్ని యావత్ భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా రాష్ట్ర శాఖ తరఫున నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు యొక్క మీడియా సమావేశం సందర్భంగా యావత్ గిరిజన సమాజానికి జనజాతీయ ఆదివాసీ గిరిజన దినోత్సవం సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు యొక్క సమావేశంలో ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మా యొక్క గిరిజన జాతి ముద్దుబిడ్డ డాక్టర్ కళ్యాణ్ నాయక్ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ ఎన్ గౌతమ్ రావు గారు, అదేవిధంగా బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర జాతీయ కార్యవర్గ సభ్యులు భిక్కునాథ్ నాయక్ గారు, ఎస్టీ మోర్చా రాష్ట్ర పదాధికారులు, ఇతర సీనియర్ నాయకులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున వందనాలు, అభివందనాలు. మరి ఈనాడు మరి భగవాన్ బిర్సా ముండా గారి యొక్క జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఒకవైపు ఒక పండగ వాతావరణం ఈరోజు నెలకొల్పింది భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం. ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవునట్టు పూర్తవుతున్నటువంటి తరుణంలో రెండు వేల ఇరవై ఒకటి నాడు ఈ దేశంలో అణగారిపోతున్నటువంటి జాతులన్నింటినీ కూడా వెలికి తీయాలని చెప్పి, అణగారిపోతున్నటువంటి నిమ్న జాతులలో ఉన్నటువంటి పోరాట వీరులు ఈ దేశం కోసం ఆయా ప్రాంతాల కోసం పోరాటాలు చేసినటువంటి మహానుభావుల యొక్క చరిత్రలన్నీ కూడా రాబోయే తరాలకు అందించాలనేటువంటి కాలంలో ఆ యొక్క ఆలోచనలో భాగంగానే ఈరోజు మన రాష్ట్రంలో తీసుకుంటా ఉంటే కొమరం భీం కావచ్చు, ఠాను నాయక్ కావచ్చు, రామ్జీ గోండ్ కావచ్చు, ఈ దేశం మొత్తంలో ఉన్నటువంటి banjara జాతిని కూడా ఏకం చేసినటువంటి సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ కావచ్చు, మరి ఈరోజు జార్ఖండ్ ప్రాంతానికి చెందినటువంటి మా యొక్క ఆదివాసీ తొలితరం గిరిజన ఉద్యమ నాయకుడి దేశ స్వతంత్రం కోసం అతి పిన్న వయసులోనే కేవలం ఇరవై ఐదు సంవత్సరాల తన యొక్క జీవిత కాలంలోనే ఈ దేశంలో ఈ దేశంపై ఆనాడు దండయాత్ర చేస్తూ ఉన్నటువంటి ఆనాటి యొక్క బ్రిటిష్ రాణులని, బ్రిటిష్ రాజుల యొక్క బ్రిటిష్ యొక్క పరిపాలన నుండి జల్ జంగల్ జమీన్ అనేటువంటి నినాదంతో ఈ దేశానికి విముక్తి కల్పించాలని చెప్పి నా యొక్క పుట్ట చెట్టుని పుట్టని కొమ్మని నమ్ముకొని ఉండేటువంటి నా యొక్క ఆదివాసీ గిరిజన బిడ్డలందరినీ కూడా ఏకం చేస్తూ బాణాన్ని విల్లుపై ఎక్కుపెట్టి ఆనాడు ఆ యొక్క వీరోచితంగా పోరాటం చేసినటువంటి ఆ యొక్క మహానుభావుడి యొక్క జయంతి వేడుకలు రాష్ట్ర కార్యంలో చేసుకోవడం అనేటువంటిది మాకందరికీ ఈరోజు చాలా గర్వకారణమైనటువంటి దినం అని చెప్పి మీ అందరితో కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఒకవైపు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు గిరిజనులకి అతి పెద్ద పీటలేస్తూ మరి అభివృద్ధి పథంలో కావచ్చు, మరి దాంతోపాటుగా ఈరోజు రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, ఈరోజు అన్ని రంగాలలో కూడా ఈరోజు గిరిజనులకి పెద్దపీట వేస్తూ ఉన్నటువంటి పార్టీ ప్రభుత్వం ఈ దేశంలో ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగా ఈరోజు భగవాన్గా పిలువబడుతూ ఉన్నటువంటి ఈరోజు మనం జయంతి ఉత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నటువంటి బిర్సా ముండా గారి యొక్క జయంతి సందర్భంగా నేను ఒకే ఒక విషయాన్ని మీ అందరితో కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ధర్తీ ఆబాగా ఈ యొక్క ధర్తీ పుత్రుడు, ఈ యొక్క భారతమాత ముద్దుబిడ్డ, భారతమాత పుత్రుడైనటువంటి భగవాన్ బిర్సా ముండా గారి పేరు మీదనే ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ఏడు వందల ఇరవై ఐదు ఆదివాసీ గిరిజన తెగలు ఏవైతే ఉన్నాయో ఆ తెగలన్నింటినీ కూడా ఏకం చేస్తూ ధర్తీ ఆబా గ్రామ ఉత్కర్ష అభియాన్ అనేటువంటి ఒక యోజనని ఆ యొక్క మహానుభావుడి పేరు మీదనే తీసుకొచ్చి పేదలకి సామాజికంగా, ఆర్థికంగా, మౌలిక రంగాలలో, అన్ని రంగాలలో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేటువంటి కృషి చేస్తూ ఉన్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని కూడా నేను మీ అందరితో కూడా మనవి చేస్తూ ఉన్నాను. దాంతోపాటుగా మా గిరిజన జాతుల్లో మరి నిమ్న జాతి అయినటువంటి నా యొక్క చెట్టు కొండల్లో ఉండేటువంటి నా యొక్క జాతి బిడ్డలు అణగారిపోతా ఉన్నారు, సంచరించిపోతా ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి జాతులు ఉన్నాయి. ఆ జాతులన్నింటినీ కూడా బయటికి తీసుకురావాలి, ఈ యొక్క సమాజంలోకి తీసుకురావాలి వాళ్ళని కూడా అనేటువంటిది, వాళ్ళకి ఆర్థికంగా తోడ్పాటునిస్తూ, వాళ్ళకి సామాజికంగా తోడ్పాటునిస్తూ, వాళ్ళకి కావలసినటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, నీటి వ్యవస్థ కావచ్చు, రోడ్డు వ్యవస్థ కావచ్చు, మరి దాంతోపాటుగా విద్యా వ్యవస్థ కావచ్చు, ఆయా గిరిజన గ్రామాలకి, గూడాలకి, చెంచు పల్లెలకి, కొండ కోనల్లోకి, గల్లీ నుంచి ఢిల్లీ దాకా, కాశ్మీర్ నుంచి కటక్ దాకా చేరాలనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో జన్మన్ పథకాన్ని కూడా ఈ యొక్క భగవాన్ బిర్సా ముండా గారి యొక్క జయంతి ఉత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేను నాడు ప్రారంభమైతే ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ గిరిజనుల యొక్క అభివృద్ధి కోసం ఈరోజు నరేంద్ర మోడీ గారు కృషి చేస్తూ ఉన్నారనేటువంటి విషయాన్ని మీ అందరితో కూడా మనవి చేస్తూ ఉన్నాను. అనేక రకాలైనటువంటి అంశాలు ఉన్నాయి, కానీ నేను మరొక చిట్ట చివరిగా ఒక అంశాన్ని చెప్పి ముగిస్తూ ఉంటాను. ఎందుకంటే ఈరోజు ఆనాడు వారు జల్ జంగల్ జమీన్ అనేటువంటి ఉద్యమాన్ని తీసుకొచ్చి, ఒక మిలియనియర్ మార్చ్ లాంటి ఉద్యమాన్ని తీసుకొచ్చి, ఒక ఉల్గల్ అనేటువంటి ఉద్యమాన్ని ప్రకటించి ఆనాడు బ్రిటిష్లకు గడగడలాడించినటువంటి ఆ యొక్క భగవాన్ బిర్సా ముండా గారి యొక్క జయంతి సందర్భంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. చేవెళ్ళ ట్రైబల్ డిక్లరేషన్లో మా యొక్క భూమి కోసం, మా యొక్క అడవి కోసం, మా యొక్క రాజ్యాంగపరమైనటువంటి హక్కుల కోసం మేము పోరాటాల ఒకవైపు చేస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారు గిరిజనులకు పెద్దపీట వేస్తూ ఉన్నారు ఒకవైపు. మరి వారు ఇచ్చినటువంటి హామీలో ప్రధానమైనటువంటి హామీ అయినటువంటి మా యొక్క పోడు సమస్య అతి పెద్దగా ఉంది ఈ యొక్క రాష్ట్రంలో. మరి పోడు భూములకు ఆనాటి కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క ప్రభుత్వం తూతు మంత్రంగా కొంతమందికి మాత్రమే పోడు పట్టాలు ఇచ్చి చేతులు దులుపుకొని ఈరోజు అధికారాన్ని దుర్వినియోగం చేసినటువంటి పార్టీ ఒకవైపు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఉంటే, ఈ మహానుభావుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు చేవెళ్లలో ట్రైబల్ డిక్లరేషన్ అని పెట్టి మా యొక్క దళిత నాయకుడైనటువంటి ఆల్ ఇండియా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారితోనే S C S T Chevella tribal declaration ప్రకటిస్తారు వారు. మరి ఈరోజు ప్రతి ఒక్క పోడు పట్టాకు కూడా పట్టాలు ఇస్తామని చెప్పారు. ఎందుకు ఇప్పటిదాకా కూడా ఒక్కటంటే ఒక ఎకరాకు కూడా ఈ రాష్ట్రంలో దాదాపు మూడున్నర లక్షల మంది పోడు యొక్క వ్యవసాయం కొట్టుకొని బతికేటువంటి రైతులు ఈరోజు దరఖాస్తు చేసుకొని ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి భూమి దాదాపుగా పన్నెండు లక్షల ఎకరాలు ఉంది. మరి ఇప్పటిదాకా ఒక్కటంటే ఒక్క రైతుకు కూడా ఎందుకు ఇవ్వలేదనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి దాంతోపాటుగా ఒకవైపు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఈ దేశంలో ఉన్నటువంటి పేద వర్గాల కోసం, ఇల్లు లేనటువంటి వాళ్ళందరి కోసం కూడా నాలుగు కోట్ల ఇళ్లని మంజూరు చేసి ఈరోజు ఆ యొక్క ఇళ్లను కట్టి పేదవాళ్ళకు అందిస్తే, మరి యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు మాత్రం దళిత గిరిజనులకి ఇంటి నిర్మాణం కోసం ఆరు లక్షల రూపాయలు ఇస్తానంట అని చెప్పి ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద మోసం చేసినటువంటి దుస్థితి ఈ యొక్క రాష్ట్రంలో ఉంది. మరి దాంతోపాటుగా అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. చేవెళ్ల ట్రైబల్ డిక్లరేషన్లో పన్నెండు రకాలైనటువంటి హామీలను ఇచ్చి మోసం చేయడమే కాకుండా గిరిజనులని రామ రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాలలో ముందుకు తీసుకొస్తామని చెప్పి, మరి దాంతోపాటుగా గిరిజనుల యొక్క హక్కులని కాలరాయకుండా యొక్క హక్కులని కూడా కాపాడతామని చెప్పి చెప్పినటువంటి యొక్క రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో అంతటా ఎక్కడ చూసినా నిత్యం గిరిజనుల మీద ఎక్కడో ఒక చోట దాడులు జరుగుతూనే ఉన్నాయి. మా యొక్క పార్టీ కార్యకర్తల మీద, గిరిజనుల మీద మొన్నటికి మొన్న ఖమ్మం సత్తుపల్లిలో దాడి జరిగింది, మొన్నటికి మొన్న మహబాద్ మహబాద్లో దాడి జరిగింది మా యొక్క గిరిజన మహిళ పైన. దాంతోపాటుగా ఒక యూరియా కోసం ధర్నా చేసేటువంటి రైతు మీద దాడి జరిగింది. మరి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం అయినటువంటి కొడంగల్లో దాడి జరిగింది. మరి నిన్నటికి నిన్న మరి యొక్క జూబ్లీహిల్స్ ఫలితాలు వెలువడ్డటువంటి తర్వాత డిబేట్లో ఉంటే మా గిరిజన నాయకుడైనటువంటి సోలంకి శ్రీనివాస్ మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా ఈరోజు గూండాయిజాన్ని ప్రదర్శిస్తా ఉన్నాడు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈరోజు మా యొక్క జనజాతి ఆదివాసుల గౌరవ దినోత్సవం నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా పక్షాన గిరిజనుల మీద దాడులు చేస్తే రాబోయే రోజుల్లో మేమందరం కూడా మీ పైన భౌతికమైనటువంటి దాడులకు కూడా వెనకాడమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నానని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై. మరి అదేవిధంగా రేపు ఉదయము ఈనాడు పదిహేనవ తేదీ నాడు వారి యొక్క నూట యాభైవ జయంతి ఉత్సవాలు అయిపోయిన తర్వాత మరి రేపు పొద్దున పదహారవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకి హైదరాబాద్ ట్యాంక్ బండ్లోని స్వామి వివేకానంద గారి యొక్క విగ్రహం దగ్గర నుంచి కొమరం భీం విగ్రహం వరకు కూడా ఒక మహాశోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా ఆధ్వర్యంలో. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ మహిళా శిశు సంక్షేమాభివృద్ధి శాఖ సహాయ మంత్రి వర్యులు శ్రీమతి ఠాకూర్ గారు, అదేవిధంగా దాంతోపాటుగా మా యొక్క కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, మా యొక్క పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు రామచంద్రరావు గారు, ఈటెల రాజేందర్ గారు మరియు ఇతర శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మరియు మా పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, బంధుమిత్రులకు అందరికీ కూడా, మరి ముఖ్యంగా నా గిరిజన విద్యార్థులకు కావచ్చు, విద్యార్థినులకు కావచ్చు, గిరిజన సంఘాలకు కావచ్చు, అందరికి కూడా భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా పక్షాన మిమ్మల్ని అందరినీ కూడా పిలుపునిస్తా ఉన్నాం, ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ యొక్క మహాశోభాయాత్రలో పాల్గొనండి, ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కూడా పేరు పేరున ఆహ్వానిస్తూ మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క
మాట్లాడతారా?
మరి ఈనాటి యొక్క కార్య